అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని. ఎక్కడ ఉండే వాళ్ళం మనము? చీకటిలో ఉన్న వాళ్ళం. చీకటిలో ఉన్న వాళ్ళని వెలుగులోకి పిలిచాడు. వెలుగు యొక్క విలువ అర్థం కావాలి అని అంటే నాకు చీకటిని నేను అనుభవించి ఉంటే వెలుగు ఏంటో నాకు అర్థమవుతుంది. ఈ రెండు అనుభవాలు మనకు ఖచ్చితంగా ఉండాలి. దాస్యం యొక్క భయంకరమైన స్థితి ఎలా ఉందో అర్థమైతే స్వాతంత్రం యొక్క విలువ అర్థమవుతుంది కదండి. నాకు ఈ చీకటి అర్థం కాకపోతే, క్రీస్తు వారిని నమ్ముకోకముందు, విశ్వసించకముందు నా జీవితం ఏంటో నాకు తెలియకపోతే, నేను గ్రహించకపోతే నాకు రక్షణ యొక్క విలువ అర్థం కాదు. ఇంతకుముందు నా పరిస్థితి ఎలా ఉండేదో ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో ఇది తెలియాలనంటే ఈ రెండు అనుభవపూర్వకంగా నేను తెలుసుకోవాలి. నేను వెలుగులో ఉన్నప్పుడు ఆ భయంకరమైన చీకటి గురించి నేను బ తలుచుకున్నప్పుడు భయపడాలి. అయ్యో, నేను ఇంతకుముందు అలా ఉంటే కదా, ఎంత కనికరం కలిగిన దేవుడు నన్ను ఇప్పుడు వెలుగులోకి నడిపించాడు, నన్ను స్వాతంత్రంలోకి నడిపించాడు, నన్ను బంధకాలలో నుంచి ఆయన విడిపించాడు అని అప్పుడు ఆయన పట్ల మనకున్న విశ్వాసము స్థిరపడుతుంది, నిలిచి అందులో నిలవబడే అవకాశం ఉంది. మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశం లేదు. ఎప్పుడు నాకు దీని విలువ తెలియాలి, దీని విలువ తెలియాలి కదా. చీకటి విలువ నేను అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉండాలి. వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ వెలుగును నేను అనుభవించినప్పుడు, ఈ రెండిటి మధ్య తేడా గ్రహించినప్పుడు నేను వెలుగులో నిలిచి ఉండడానికి అవకాశం ఉంది. ఎగ్జాక్ట్గా అలాగే దాస్యం అంటే ఏంటో మనకు అర్థమవుతే, మన జీవితాలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలు ఎలా ఉన్నాయో మనకు అర్థమవుతే, మనము ఎందులో నుంచి విడిపించబడ్డామో మనకు అర్థమవుతే, అందులో ఉన్న స్థితి ఏంటో ఇందులో ఉన్న స్థితి ఏంటో అప్పుడు గ్రహించినప్పుడు దేవుణ్ణి మహిమపరచబడకుండా ఉండలేము. అందుకని ఆయన అంటాడు, వెలుగులోకి పిలిచిన తర్వాత ఏం చేస్తాడంటే ఆ వ్యక్తి గుణాతిశయములను ఆయన ప్రచురం చేస్తారు. ఎవరు క్రీస్తు వారి పట్ల కృతజ్ఞత కలిగి ఆయన రాజ్యమును స్థాపించడంలో, ఆయన గుణాతిశయములను ప్రచురము చేయడంలో ఎవరు నిలిచి ఉండే అవకాశం ఉంది అని అంటే చీకటిలో నుంచి వెలుగులోకి పిలువబడిన వారు మాత్రమే, దాస్యములోనికి స్వతంత్రులుగా చేయబడిన వాళ్ళు మాత్రమే ఆయన గురించి ప్రకటించే అవకాశం ఉంది. గుణాతిశయములను ప్రకటించడానికే మనం ఏర్పాటు చేయబడ్డాం.